హలో అండి, welcome to Sweety's kitchen. ఎప్పుడు క్యారెట్ హల్వా, బ్రెడ్ హల్వానే కాదు, ఒకసారి బొప్పాయి హల్వా కూడా ట్రై చేయండి. అయితే దీనికోసం ఒక పెద్ద బొప్పాయిని తీసుకున్నాను. దీని మీద ఉన్న చెక్క అంతా కూడా రిమూవ్ చేయాలి. తర్వాత దీనిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ కూడా తురుముకోవాలి. ఇలా ముక్కలన్నిటినీ తురుముకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనికోసం ఒక కడాయిని తీసుకొని అందులో ఒక 2-3 స్పూన్ల వరకు గీని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి బాగా హీటెక్కిన తర్వాత మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. వీటిని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మనం తురుము పెట్టుకున్న బొప్పాయిని అందులో వేయాలి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు కలుపుకొని ఒక మూతను పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఆవిరికి బాగా మగ్గనివ్వాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత వాటర్ మొత్తం సపరేట్ అవుతుంది. తర్వాత ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు దీన్ని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఇందులో షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేశాను. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి. ఆ షుగర్ అంతా కూడా దాంట్లో కలిసిపోయేలాగా కలుపుకొని మరి కొన్ని నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. అందులో కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. తర్వాత ఇందులో కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్ అండి, మీకు వద్దనుకుంటే దాన్ని స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇందులో ఒక 3-4 యాలకులు యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు కలుపుకోండి. ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, బొప్పాయి హల్వా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.